తిరుపతిలో జరిగిన సంఘటనపై ఆయన స్పందించిన తీరు ఎలా ఉంది?
ఈ విషయంలో chandrababu naidu గారిని కానీ డిప్యూటీ సీఎం pawan kalyan గారిని మెచ్చుకోవాలి. ఎందుకంటే ప్రమాదవశాత్తు జరిగింది, దాన్ని బాధ్యత వహిస్తా మంత్రివర్గంలో ఉన్నటువంటి ఐదు సుమారు ఐదు మంది ఎమ్మెల్యేలు, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఇద్దరు వెళ్ళి ప్రజలకి, అక్కడ వచ్చిన భక్తులకి కూడా అనుకోని సంఘటన ఇది, దీనివల్ల కొద్దిగా ఇబ్బంది పడ్డ ప్రజలు మేము క్షమాపణ కోరుతున్నామని చెప్పి గర్వంగా చెప్పారు వాళ్ళు. కానీ వైసీపీ వాళ్ళు అక్కడికి వెళ్ళి ముందు వెళ్ళి కవర్లు ఇవ్వడము, బాబు గారు రాగానే డౌన్ డౌన్ చెప్పడము, ఇంకా వాళ్ళ సంస్కృతి పోగొట్టుకోవాలి. కనీసం పదకొండు సీట్లు వచ్చాయి, ప్రజలు ఇంకా చెప్పుతో కొట్టారే, మాకు చాలా చండాలంగా ఉంది, బయట ఇలాంటివి చేస్తే ఇంకా చండాల పేరు వస్తుందనే ఆలోచన కూడా లేకుండా సీఎం మీద తిరగబడండి, ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడండి అని చెప్పడం సిగ్గుచేటు అది. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, కూటమి ప్రభుత్వం మూడు పార్టీల వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ప్రజలకు ఏమి కావాలి, ప్రజలు అయితే ఏమి ఆలోచిస్తున్నారు, ముందు ఆలోచనతోనే ప్రభుత్వ పరిపాలన కొనసాగుతుంది. ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలగదు. ఒకవేళ ఇబ్బంది కలిగినా ప్రభుత్వం ప్రజల వద్దకే వెళ్ళి ఎలా చేయాలని సలహా అడిగి పరి పరిపాలన చేస్తుంది.
అంటే సార్, కొంచెం మంది వైసీపీ వాళ్ళు కావాలని దుష్ప్రచారం, గత గవర్నమెంట్ ఉన్నప్పుడు వైజాగ్లో జరిగిన సంఘటనపై ఇప్పుడు మళ్ళీ అలాగే స్పందించలేదు, ఇప్పుడు మాట్లాడటంపై మీరు?
సార్, గత గవర్నమెంట్ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం గట్టిన గద్దెక్కిన తర్వాత కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు ప్రభుత్వ ప్రజలకి ఏం అవసరం ఉంటుంది, వైద్య సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కానీ ఏమన్నా ఇచ్చారా? ఆ రోజు రుయా హాస్పిటల్లో ముప్పై ఆరు మంది చనిపోయారు. కనీసం కరోనా ఉందే వాళ్ళకి కావాల్సిన వసతులు ఇవే అని చెప్పి వసతులు మీరు కల్పించాల్సిన పోయి ఆ రోజు అనవసరంగా పరిపాలన ప్రభుత్వ హత్యలు ఆ రోజు. కానీ ఇది అనుకోని సంఘటన ఇది. కానీ ఇలాంటి వైజాగ్లో కానీ ఇలాంటివన్నీ కూడా ఏంటంటే నిర్లక్ష్య ధోరణి. ఆ సీట్లో కూర్చోగానే అయ్యగారికి కొవ్వు పెరిగిపోయి అది ఎవడైతే మనకంటే మనం తిడితే సోషల్ మీడియా కేసులు పెడదాం, ఇంకో రకంగా ఇబ్బంది పెడదాం అని చెప్పి ప్రజలను భయభ్రాంతులు చేశాడు తప్ప ఎక్కడ కూడా అతను పరిపాలన కరెక్ట్ కాదు అది. కానీ ఇప్పుడు మాత్రం chandrababu naidu గారు గతంలో అతను చేసినటువంటి సైకో విధానాన్ని జాగ్రత్తగా గమనించి, ఎందుకంటే ఒక నియంత దిగిపోయాడు, ఆడు ఎప్పుడైనా సరే మళ్ళీ ప్రభుత్వాన్ని కొండ ప్రభుత్వం దెబ్బ చేయడానికి రెడీగా ఉన్నాడు. అందుకని ముందు జాగ్రత్తగానే మా నాయకులు కానీ మా మంత్రులు కానీ సీఎం గారు కానీ చాలా జాగ్రత్తగా పరిపాలిస్తున్నారు.
తిరుపతిలో chandrababu naidu గారు తొక్కిసలాట జరిగిన సంఘటనపై స్పందించిన తీరాలు.
గతంలో chandrababu naidu గారు ఇదే ప్రాంతంలో వరదలు వచ్చాయి. వచ్చినప్పుడు ఆయన తిరగటం చూస్తే మా వయసు కూడా సరిపోదన్నంతగా యాక్టివ్గా తిరిగారు. ఆయన మామూలుగానే యాక్టివ్ పర్సన్. అలాంటి పరిస్థితిలో తిరుపతిలో జరిగిన సంఘటన దృష్టిలో తీసుకుంటే ఈరోజు ఎలా ఉందంటే, ఆయన వైజాగ్ మీటింగ్ అయిపోయి తిరిగి రిటర్న్లో ఉండగా కూడా అది చూసి ఎమ్మటే అధికారులని ఏర్పాటు చేయటం, దాన్ని వాళ్ళకి యాక్టివేట్గా యాక్టివ్ ఎంతో దానికి ఆదరణగా ఉండటం అనేది జరిగింది వాస్తవంగా. అలాగే ఆయన పరామర్శించే విషయం మాట్లాడుకుంటే మనం, ఆయన ఎల్ ఎమ్మటే వాళ్ళ దగ్గరికి వెళ్ళటం అనేది తన కుటుంబ సభ్యులలో ఉన్నటువంటి వ్యక్తిని పరామర్శించినట్టుగా డైరెక్ట్గా వెళ్ళిపోతారు. ఈ ఒక్క సంఘటన అనేదే కాదు, గతంలో మీరు కానీ గ్రహిస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చూస్తే ఆయన ఎల్జీ పాలిమర్స్లో ఇరవై మంది పైచులకే చనిపోయారు. కానీ ఎవ్వరు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించడం కానీ మాట్లాడటం కానీ అనేది ఎక్కడా లేదు. ఈరోజు chandrababu naidu గారు చనిపోయిన వాళ్ళని ఎలా పరామర్శించారంటే సొంత కుటుంబ సభ్యుల్ని ఎలా పరామర్శిస్తారో అలా వెళ్ళి మాట్లాడటం, వాళ్ళకి సహకారం సహాయం అందించడం అనేది చాలా గొప్ప విషయం. ఇలాంటి నాయకుడు మేము ఈ మా యొక్క పీరియడ్లో చూస్తున్నామంటే చాలా ఆశావాహంగా ఉంది మాలాంటి యువతకి.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు కానీ chandrababu naidu గారు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కా ఎప్పుడు లేనిది ఇప్పుడు జరగటం ఏంటని కొంచెంమంది వైసీపీ నేతలు కావాలని దుష్ప్రచారం చేయడంపై మీరేమంటారు?
అదేం చెప్పలేమండి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే శవరాజకీయం, వాళ్ళు చేసేది ఏంటంటే శవరాజకీయం. ఆయన చనిపోయినప్పుడు కానీ ఆయన ఉండవల్లి ప్యాలెస్ నుంచి ఏ రోజు బయటికి రాలేదు. అలాగే ఆ పాలిమర్స్ కంపెనీలో వచ్చిన వాళ్ళని పరామర్శించడం కానీ ఎక్కడ ఆయన ఫీల్డ్లోకి వచ్చి జనాలు పలకరించిన విధానం ఎక్కడ మేము అసలు చూడలేదు. ఆయన అది ఒక్క chandrababu naidu గారికి మాత్రమే సాధ్యం.
తిరుపతిలో జరిగిన సంఘటనపై ఆయన స్పందించిన తీరు ఎలా ఉంది?
తిరుపతిలో జరిగిన సంఘటన గురించి chandrababu naidu గారు మినిస్టర్లను అక్కడికి పంపించి పర్యవేక్షించి అధికారులను సస్పెండ్ చేయడము చాలా అద్భుతంగా ఉందండి.
అంటే ఇప్పుడు కొంచెం మంది వైసీపీ వాళ్ళు అంటున్నారు అసలు వాళ్ళు గవర్నమెంట్ సరైన సౌకర్యాలు ఏర్పాటు చేయలేదు, అందుకే ఇలా దుర్ఘటన జరిగింది అది మాట్లాడటంపై మీరేమంటారు?
అధికారులు సరైన చర్యలు చేపట్టారండి. ఇంకొంచెం జాగ్రత్తలు తీసుకొని ఉంటే బాగుండేది. అనుకోకుండా జరిగిన దురదృష్టకర సంఘటన ఇది. సో బాబు గారు అక్కడికి వెళ్ళి వారు కూడా పరామర్శించి బాధితులకు ధైర్యం చెప్పడం జరిగింది. కొంత ఎక్స్గ్రేషియాను కూడా ప్రకటించడం జరిగింది.
అంటే ఇప్పుడు కొంచెం ఇప్పుడు హాస్పిటల్ దగ్గర కొంచెం మంది దీన్ని దుష్ప్రచారం చేయటంపై మీరేమంటారు?
దుష్ప్రచారం అంటే గొడ్డలి వేటు వేసిన వాళ్ళకి తెలీదా అండి ఇది దుష్ప్రచారం ఏమో. ఎల్జీ పాలిమర్స్ విషయంలో జరిగిన సంఘటన అప్పుడు ఎక్కడికి వెళ్ళారు మీరంతా దుష్ప్రచారం చేసేవాళ్ళు? ఆ రోజు గాయపడిన వాళ్ళందరికీ మీరు ఇప్పటి వరకు వరద బాధితులు కోటి రూపాయలు ఇస్తా అన్నాడు జగన్మోహన్ రెడ్డి, దాని సాయం గురించి మాట్లాడరా? ఈ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడానికి వేరే పని పాట ఏమీ లేక ఈ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారండి.